Hi friends, welcome to my channel. ఈరోజైతే మా మమ్మీ అయితే పానీపూరి అయితే చేశారు. నేను స్కూల్ నుంచి రాగానే షాక్ అయిపోయాను. అమ్మ నువ్వేనా చేసావా బయట నుంచి తెప్పించావా అని అడిగాను అనమాట. ఏం లేదు, మా మమ్మీ ఫస్ట్ టైం చేశారు అందుకు. అంటే మా మమ్మీ ఫస్ట్ టైం చేశారు అంటే అవన్నీ మా మమ్మీ వీడియో అంటే టీవీలో కట్టి ఏం చూడలేదు, మా మమ్మీ చేశారు ఓన్గా. భలే వచ్చిందండి. మా మమ్మీ అయితే రసం అయితే ఎలా చేయాలో మా మమ్మీకి తెలియదు, కాకపోతే ఏదో జీలకర్ర కొత్తిమీర ఏవో కలిపి చేసిందంట. సేమ్ బయట ఎలా ఉంటుందో అలాగే వచ్చిందండి. నాకైతే సూపర్ నచ్చింది. మా మమ్మీ ఇంకా బాగోదేమో అని చెప్పి కొంచెం తక్కువ చేసింది. ఇంకా స సరిపెట్టుకుని అయితే మేమైతే వేసుకుని తిన్నాము. నాకైతే సూపర్ నచ్చింది, భలే ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. తినేసాక ఏంటంటే రేపు థర్స్డే అని చెప్పి మాప్ అయితే పెడుతుంది మా చెల్లి. మేము ముగ్గు అంటే మా చెల్లి నేను ఒక్కొక్క గది పడతాం అన్నమాట. అంటే మళ్ళీ కొట్టుకో కొట్టుకోకుండా ఉండడానికి. ఇక్కడైతే మా చెల్లి అయితే మాప్ పెడుతుంది. దాని తర్వాత రెండు గదులు నేను పెట్టాను. చూసారు కదా, ఇక్కడైతే నేను పెడుతున్నాను. ఆ ఫస్ట్ గదము హాలము మా చెల్లి అయితే పెట్టింది మాప్ అయితే. ఇక్కడైతే మాప్ నేను ఇలా పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎలా పెడుతున్నానో. ఏం లేదండి, అంటే లక్షవారం కదా, థర్స్డే కదా, అందుకు మా మమ్మీ అయితే ఇలా దీపం పెట్టుకుంటుంది కదా. మాకైతే వారాలు అంటారు. అంటే వారం అంటే ఇలాగ థర్స్డే, మండే, సాటర్డే ఇలాగమాట. అలాగ వచ్చినప్పుడు మా మమ్మీ అయితే మాప్ అయితే పెట్టుకుంటారు. ఏం కాదు, వెనస్డే ఒకరోజు వన్ వెనస్డే పెట్టుకుంటారు, థర్స్డే పూజ చేసుకుంటారు కాబట్టి. ఇక్కడైతే మా మమ్మీ దొండకాయలు కట్ చేసుకుంది స్కూల్కి ఏంటి కర్రీ వండడానికి. ఇక్కడైతే నేనే ఇక్కడ ఉప్మా అయితే చేస్తాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను నేనైతే, నాకైతే భలే ఎంజాయ్ అనిపించింది. నాకైతే భలే ఎంజాయ్ అనిపించింది అన్నమాట. అంటే ఫస్ట్ టైం ట్రై చేశాను నేనైతే ఇలా ఉప్మా అయితే చేయడము. మా మమ్మీ పక్క నుంచి చెప్తూ ఉంటే నేనేమో ఇక్కడైతే వండానమాట. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే ఫస్ట్ పోపులు అవన్నీ ఏమన్నది మా మమ్మీ, ఆవాలు, కరివేపాకు అలా మీకు పోపు పెట్టుకోవడం వచ్చు కదా ఉప్మా ఉప్మాలోకి, అలా అయితే వేసుకో ఏంటి మా మమ్మీ అయితే ఏమని చెప్పింది అది అయితే వేసాను. ఇక్కడైతే ఇక్కడ ఉప్మాది ఏ ఏ రవ్వ చూపిస్తాను అనమాట. ఇక్కడ నేను ఏదో అంటారు మర్చిపోయాను, అక్కడ పేరు ఉంది. సో మీకు తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏం లేదు, ఆ పేరేంటో మర్చిపోయాను. చూసారు కదా, ఇక్కడైతే అలా వేపుకుంటున్నాను అనమాట. నాకైతే భయం వేసింది, ఫస్ట్ టైం కదా, కొంచెం అలా భయం వేసింది తోలుతుందేమో అని. నేనైతే ఇంకా మా మేడం ప్రాజెక్ట్ ఇస్తే ప్రాజెక్ట్ చేసుకుంటున్నాను.
మా అమ్మ ఈరోజు వీడియో కూడా తీస్తాను, నేను చేస్తానమ్మా అంటే సరే అయితే చెయ్యి అని చెప్పి అయితే మా మమ్మీ అయితే చెప్పింది. ఇలా పక్క నుంచి అయితే నేను చేశాను అనమాట. అంటే నాకు నిజంగా ఎలా చేయాలో తెలీదు, అందుకే మా మమ్మీ పక్క నుంచి చెప్తే నేనైతే అలా వేసి వేపాను అనమాట. అవన్నీ చేశాను, నిజంగా బాగా వచ్చిందండి. నేను నమ్మలేకపోయాను, నిజంగా నేనే చేశానా అనిపించింది. భలే వచ్చింది కాకపోతే ఉప్మా అయితే. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ రెసిపీ ఎలా చేశానో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం లేదండి, సింపులే, మీకు తెలిసి ఉంటుంది కదా ఉప్మా ఎలా పెట్టుకు ఎలా చేసుకుంటారో అని, అంతే. మీరు వేరేలా చేసుకుంటున్నారు అనుకుంటా, మేము వేరేలా చేసుకోవచ్చు. మా ఎవరి ఇష్టం వాళ్ళది కదా. ఇదిగోండి చూసారు కదా, నేనైతే ఇక్కడ ఇలా కలుపుకుంటున్నాను ఒకసారి తీసి. మా మమ్మీ అయినా సరిగ్గా కలుపు, అదేం కలపడం అని అంటుంది పక్క నుంచి. నేనమ్మ ఫస్ట్ టైం కదమ్మా ఇలా జాయి జాయిగా కలుపుతాను అంటున్నాను. ఇక్కడైతే నాకైతే ఆనందం వచ్చేస్తుంది, నేనే వండాను బాగా వచ్చిందని చెప్పి. చూసారు కదా మా మమ్మీ అన్నది, బాగా చేసావులే నువ్వు కూడా అని అంది. చూసారు కదా నాకైతే ఆనందం కదా అద్దులే లేవు. ఇక్కడైతే మన్నీ చూసారు కదండి ఎలా అంటున్నాడో, నాకైతే కోపం వచ్చింది. మళ్ళీ వీడియో తీయి ఎందుకు అలా అంటున్నావు అని అన్నాను. సరే చేస్తానని చెప్పి మా చెల్లి వీడియో తీసింది అనమాట. ఏం లేదండి మళ్ళీ నువ్వెక్కడ చేసేస్తావులే నీకేం వస్తుంది అని అంటున్నాడు అనమాట పక్క నుంచి. నాకైతే కోపం వచ్చింది. ఇక్కడైతే మా చెల్లికి అయితే ఇచ్చాను. మా చెల్లి అయితే అక్క సూపర్ ఉంది అక్క భలే చేసావు అని అంటుంది. ముందు నేను నేనే చేశానంటే అస్సలు నమ్మలేదు మా చెల్లి అయితే. ఇదిగోండి దాని తర్వాత రోజు మార్నింగే నేనే నేను లేసేలోపే మా మమ్మీ కూర వండేశారు. నిజంగా కూర వండేసావమ్మా నేనైతే చచ్చిపోయాను. ఏం లేదులేండి, నేనైతే లేట్గా లేసాను, అందుకే ఇంకా మా మమ్మీ త్వర త్వరగా వండేశారు కర్రీ. నేను కూడా ఇంకా లేచి త్వర త్వరగా స్కూల్కి అయితే రెడీ అయిపోయాను. మరి నేను మేమందరం మేము ముగ్గురు స్కూల్కి వెళ్ళాక మా మమ్మీ అయితే ఇంట్లో ఇలా పూజ అయితే చేసుకున్నారన్నమాట. చూసారు కదా, నేనైతే చెప్పాను అమ్మ మేము స్కూల్కి వెళ్ళాక దీపం పెట్టుకుంటావు కదా అది వీడియో తీయి నేను ఛానల్లో పెడతాను అన్నాను. మా మమ్మీ అన్నది సరే తీస్తాను నువ్వు స్కూల్కి వెళ్ళు అని అన్నది. ఇంకోండి ఇక్కడ చూసారు కదా మా మమ్మీ అయితే నీట్గా శుభ్రం చేసుకుని పువ్వులెట్టి చూసారు కదా మా మమ్మీ అయితే ఇంకా అలా దీపం అయితే పెట్టుకున్నారు. నీట్గా అన్ని ఫోటోలు కడుకు ఫోటోలు తుడిచి దానికి కుంకుమ గంధం అన్నీ పెడతారన్నమాట మా మమ్మీ అయితే. అంటే రోజు అంటే రోజు కాదు, మండే థర్స్డే సాటర్డే ఇలా అన్నమాట. ఈ ఈ రోజుల్లో మాత్రమే ఇలా కుంకుమ బొట్లు అయితే పెడతారు మా మమ్మీ అయితే. చూసారు కదా ఇదైతే బయట బయట మా మమ్మీ తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే అలా పెట్టుకుంటారు. కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరన్నమాట.
అంటే తులసి మొక్క కొంత దగ్గర కొంతమంది దగ్గర ఉంటుంది ఉంటుంది అంటే వాళ్ళు ఆనవాయి ఉంటుంది అనుకుంటాం, అంటే మొక్క ఇలా పెట్టుకుని మేము దీపం పెట్టుకుంటామని అలా మాకుంది, మేము పెట్టుకుంటున్నాము. ఇక్కడైతే మా మమ్మీ అయితే పూజ సామాన్లు అయితే నీట్గా కడుక్కున్నారన్నమాట. ఎందుకంటే ఫ్రైడే ఫ్రైడే దీపం పెట్టుకోవడానికి. ఏం లేదండి, ఇదిగోండి చూసారు కదా మా మమ్మీ అయితే ఎలా తోముకున్నారు. ఇలా అయితే మా మమ్మీ సామాన్లు అయితే తోముకున్నారన్నమాట. అంతే అండి, మా మమ్మీ అయితే ఇలా తోముకున్నాక నేనైతే ఇంకా స్కూల్ నుంచి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ మొహం కడుక్కొని చేతులు కడుక్కొని ఇలా నీట్గా దీపం అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు నేనే పెట్టుకుంటాను ఈవినింగ్ రాగానే స్కూల్ నుంచి. మార్నింగ్ అయితే మా మమ్మీ పెట్టుకుంటారు. ఎప్పుడైనా హెల్త్ బాగోకపోతే ఇంట్లో పనులు ఎక్కువ అంటే మా డాడీ పెడతారు అన్నమాట మార్నింగ్. నేనైతే ఇక్కడ నేను పెట్టుకున్నాను దీపం, ఎప్పుడు నేనే పెడతాను. ఈవినింగ్ అలా వచ్చి నేనే పెడతాను అనమాట. ఇక్కడ దీపం అయితే చూసారు కదా ఎలా పెడుతున్నానో. అంటే మా మమ్మీ అంటూ ఉంటారు, ఇప్పుడు నువ్వు దీపం పెట్టడం బాగానే నేర్చుకున్నావు అని. నేర్చుకోవాలి కదా అంటే దీపం పెట్టడం అని. నాకు ఇష్టం అన్నమాట ఇలా దీపం పెట్టడం అంటే. నేను కూడా మా మమ్మీని ఫిఫ్త్లో సిక్స్త్లో ఏడిపించేదాన్ని దీపం పెట్టడానికి. ఇప్పుడైతే ఏం ఏడిపించట్లేదు, చెప్పినట్టు నేను పెట్టేస్తున్నాను. మా మమ్మీ చెప్పకుండానే వెళ్ళి నేను కాళ్ళు చేతులు కడుక్కొని నేనైతే పెడతాను అనమాట దీపం. నేను ఇలా దీపం పెట్టేలోపు మనీ అయితే వెళ్ళి సమోసా అయితే తెచ్చాడనమాట. ఈవినింగ్ ఈరోజు మా మమ్మీ స్నాక్స్ చేయలేదు, ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయని, అందుకే బయట నుంచి అయితే సమోసా అయితే తెప్పించింది. మా చెల్లెమ్మ పక్క నుంచి ఏడుపు, నాకు చాక్లెట్ తేలేదని. మా చె మా అమ్మమ్మ తిట్లు మా మా చెల్లిని అయితే తిడుతుందన్నమాట, ఎందుకు చాక్లెట్ కోసం అలాగా సమోసా తెచ్చింది తినలేవా అని అని అయితే తిడుతుంది. నేనైతే ఇంకా గొడవని అలా విని ఇంకా నేను ఆగలేక నేనైతే సమోసాని అయితే తినేసాను. చూసారు కదా లాస్టింగ్ ఉండి ఇలా అయితే దీపం అయితే పెట్టుకున్నాను తులసమ్మ దగ్గర. ఇలా అయితే మనీని ఒకసారి వీడియో అయితే తీయమన్నాను, అంటే దీపం పెట్టాం కదా ఒకసారి తీయి అని అంత చూపించాను అన్నాను. చూపించాడు కానీ చెప్పాను కదా సమోసా తెచ్చాడు. ఇప్పుడే తిడుతుంది మా చెల్లిని చాక్లెట్ కోసం ఎందుకని. నేనైతే అలా చూసాను అనమాట. ఇంక నేను ఆగలేక నేనైతే తినేసాను. సరే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. మళ్ళీ ఈ ఏంటి రేపేం చేసామో అవన్నీ వీడియో అయితే తీసి మళ్ళీ పెడతాను. ఓకేనా అండి, బాయ్. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.